హలో అండి, నమస్తే. నేను Srilakshmi. Welcome back to our channel Srilakshmi greenery. ఈ రోజు వీడియోలో మన దగ్గర ప్రెసెంట్ ఉన్న chamanthi కలెక్షన్ అయితే చూపిస్తున్నానండి. అలాగే మనం ప్లాంట్స్ ఎలా ప్యాక్ చేస్తామనేది కూడా చూపిస్తున్నాను. ప్లాంట్స్ ప్యాకింగ్ అయితే ప్రాసెస్ ఇలా ఉంటుందండి. కొంచెం మట్టి ఉంచేలాగా మేము ప్యాకింగ్ చేస్తాం. చుట్టూరు ఉన్న మట్టి రిమూవ్ చేసేసి ఇలా ప్యాక్ చేసిన తర్వాత దాన్ని మళ్ళీ కోకోపీట్తో ప్యాక్ చేస్తాం అనమాట. ఇలా ప్యాక్ చేయడం వల్ల మీకు ఫ్రెష్గా హెల్దీగా వచ్చేస్తాయండి ప్లాంట్స్ అయితే. అలాగే చాలా మంది రోజ్ ప్లాంట్స్ కోసం అయితే మెసేజ్ చేస్తున్నారండి. రోజ్ ప్లాంట్స్ అయితే ఆన్లైన్ సేల్స్ లేదు, ఎందుకంటే కొరియర్లో పంపించేలాగా లేవండి ప్లాంట్స్ అయితే. కొంచెం మొదలు పెద్దగాను పెద్ద మొక్కలు వచ్చి అవి మట్టి రిమూవ్ చేసి పంపించినా మనకి అవి ఫోర్ ఫైవ్ డేస్కి వస్తాయి కాబట్టి సర్వే అవ్వడం అయితే కష్టం అనమాట. అలాగే బుష్ విరజాజి, మద్రాస్ కనకాంబరం కూడా అవుట్ ఆఫ్ స్టాక్ అండి. ఇప్పుడు మన దగ్గర ప్రెసెంట్ ఏది ప్లాంట్స్ సేల్స్ ఉన్నాయి అనేది ఈ వీడియో ఎండింగ్లో ఇస్తాను. ఫ్లవరింగ్ ప్లాంట్స్ అన్ని కూడా ఒకసారి అయితే చెక్ చేయండి. ఈ రోజు చామంతులు కొత్త కలెక్షన్ వస్తుందని చెప్పాను కదండి, కొత్త కలెక్షన్ వచ్చింది. అలాగే క్యాటలాగ్ లో కూడా కొంచెం చేంజెస్ అయితే ఉన్నాయండి. మనం ఆల్రెడీ ట్వంటీ టూ కలర్స్ chamanthi సేల్ చేస్తున్నాం కదా, అదైతే అవుట్ ఆఫ్ స్టాక్ అండి. కాబట్టి ఇవాళ నుంచి కొత్త క్యాటలాగ్ లో చామంతులు ఇప్పుడు ప్రెసెంట్ ఉన్న స్టాక్ అంతా కూడా చూపిస్తానండి. కాంబోస్ లో కొంచెం చేంజెస్ అయితే ఉన్నాయి, ఎందుకంటే కొన్ని ప్లాంట్స్ అవుట్ ఆఫ్ స్టాక్ అయిపోతూ ఉంటాయి కాబట్టి కొన్ని ప్లాంట్స్ అవుట్ ఆఫ్ స్టాక్ అవుతూ ఉంటాయి. అలాగే కొన్ని ప్లాంట్స్ వచ్చినప్పుడు క్యాటలాగ్ లో యాడ్ చేస్తూ ఉంటానండి. దాని గురించి ఏదైనా అప్డేట్ ఉన్నప్పుడు ఖచ్చితంగా వీడియో అయితే చేస్తాను. మన దగ్గర ప్రెసెంట్ ఏ స్టాక్ ఉంది అని చూడాలనుకుంటే మాత్రం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ వీడియోస్ అయితే ఫాలో చేయండి. ఇప్పుడు ఉన్న ప్లాంట్స్ అన్ని కూడా చాలా హెల్దీగా ఉన్నాయండి. మల్లె మొక్కలు అయితే చాలా బాగున్నాయి. ఇవన్నీ కూడా ఆన్లైన్ లో కొరియర్ చేస్తున్న ప్లాంట్స్ అండి. ఈ రోజు ప్యాకింగ్ చేసిన ప్లాంట్స్. డైలీ ఇలా ఆర్డర్స్ ఉంటాయి, కాకపోతే తీసే టైం ఉండదండి. తక్కువ ఆర్డర్స్ ఉన్న రోజు, కొంచెం త్వరగా అయిపోయిన రోజు వీడియో అయితే చేస్తున్నాను. ప్లాంట్స్ కావాలి అంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి. ప్లాంట్ సైజు అలాగే ఇప్పుడు ప్రజెంట్ ఉన్న స్టాక్ ఏదో చూడాలనుకుంటే ఈ వీడియో ఎండింగ్ లో వీడియో ఇస్తున్నానండి, అదైతే ఒకసారి చెక్ చేయండి. ఈ రోజు chamanthi కలెక్షన్ కొత్త కొత్త కలెక్షన్ ఏదైతే వచ్చిందో అదైతే చూపిస్తున్నాను. వీడియో మొత్తం కంప్లీట్ గా చూసి నచ్చితే గనక ప్లాంట్స్ అయితే ఆర్డర్ చేసుకోవచ్చు. chamanthi న్యూ కలెక్షన్ వస్తుందని చెప్పాను కదండి, దాని గురించి అయితే ఈ వీడియో అనమాట. అలాగే ఇప్పుడు మన దగ్గర ఉన్న కాంబోస్ కూడా కొన్ని అయితే మన దగ్గర కొన్ని అవుట్ ఆఫ్ స్టాక్ అయిపోయినాయి, దాని గురించి ఇంకొంత అప్డేట్ అయితే ఈ వీడియోలో ఉంటుందండి. అలాగే చీరల దగ్గర వాళ్ళు చాలా మంది అయితే మన అడ్రస్ అడుగుతున్నారు, మెసేజ్ చేస్తున్నాను. అయితే ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఒకవేళ chamanthi సాప్లింగ్స్ కోసమే గనక గార్డెన్కి వచ్చే పని అయితే వచ్చే ముందు మీకు ఏ కాంబో కావాలనేది అయితే మెసేజ్ చేసి రండి. ఎందుకంటే కొన్ని ప్లాంట్స్ ఏమో జాండ్రపేట బ్రాంచ్ లో ఉన్నాయి, కొన్ని సాప్లింగ్స్ వచ్చేసి బైపాస్ లో ఉన్నాయండి. మీరు ఎటు వస్తారనేది చెప్తే మీకు ఏ సాప్లింగ్స్ కావాలో ముందుగానే ఆర్డర్ చేసుకుంటే మీరు ఎక్కడికి వస్తే అక్కడికి మీకు రెడీ చేసి పెడతాం, ఏ బ్రాంచ్కి వచ్చినా కానీ. ట్వంటీ కలర్స్ న్యూ కలర్స్ వస్తాయని చెప్పాను కదండి, ఫస్ట్ అయితే అవే చూపిస్తున్నాను. అయితే ట్వంటీ కలర్స్ కాదండి, మొత్తం twenty one colours twenty five saplings combo అనమాట ఇది. ఫస్ట్ అయితే ఫోర్ కలర్స్ గ్రీన్ షేడ్స్ అయితే చూపిస్తున్నానండి. ఈ కాంబోలో ఫోర్ కలర్స్ గ్రీన్ షేడ్స్ అయితే ఉన్నాయి. ఇంకా మిగిలిన పంతొమ్మిది కలర్స్ కూడా చాలా బాగున్నాయండి. కలర్స్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. ఇంతకు ముందు సేల్ చేసిన కలర్స్ కూడా బాగున్నాయి. ఇవైతే ఇంకా చాలా బాగా నచ్చాయండి, ఎందుకంటే కలర్స్ అన్ని కూడా చాలా బ్రైట్ కలర్ డబుల్ షేడ్స్ ఉన్నాయి.
కాంబో అయితే చాలా కలర్ఫుల్ గా ఉంది. ఇంకొకటండి, మన దగ్గర అప్పటికప్పుడు ట్రే నుంచి తీసి ప్యాక్ చేసి పంపిస్తాం కాబట్టి ప్లాంట్స్ డ్యామేజ్ అయితే మాక్సిమం ఉండదండి. మనకు త్రీ డేస్ ఫోర్ డేస్ మీకు రీచ్ అయినా ప్లాంట్స్ అయితే హెల్దీగా వచ్చేస్తాయి. అలాగే ఒక స్మాల్ రిక్వెస్ట్ అండి, మన దగ్గర ఆల్రెడీ చామంతి శాప్లింగ్స్ తీసుకున్న వాళ్ళు ఎవరైనా ఈ వీడియో కనుక చూస్తున్నట్లయితే మీకు ప్లాంట్స్ ఎలా వచ్చాయి అనేది మీ ఎక్స్పీరియన్స్ అయితే ఒక చిన్న కామెంట్ ద్వారా తెలియజేయండి. ఎందుకంటే కొత్త వాళ్ళు తీసుకోవడానికి కూడా యూజ్ అవుతుంది అని అనుకుంటున్నానండి. మీకు వీలైతే కనుక ఒక చిన్న కామెంట్ ద్వారా తెలియచేయండి ప్లాంట్స్ ఎలా వచ్చాయి, మీ దగ్గర ప్రెసెంట్ ఇప్పుడు ఎలా ఉన్నాయి అనేది. అలాగే ఇవి నచ్చితే కూడా ఆర్డర్ చేసుకోండి. Twenty one colours twenty five saplings combo అండి. అసలు చాలా కలర్ఫుల్ గా ఉంది. ఇక ఆల్రెడీ మనం సేల్ చేస్తున్న కాంబోస్ లో కూడా ప్రతి కాంబోలో కూడా ఇక ఫోర్ కలర్స్ గ్రీన్ షేడ్స్ అయితే యాడ్ అవుతాయండి. ఇవి వచ్చేసి ten colours twenty saplings combo అండి. దీంట్లో కూడా ఫోర్ కలర్స్ గ్రీన్ అయితే యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు మనకి మొత్తం టెన్ కలర్స్ ట్వంటీ సాప్లింగ్స్ తో పాటు ఒక ఫోర్ గ్రీన్ మొత్తం కలిపి ట్వంటీ ఫైవ్ సాప్లింగ్స్ అయితే సేల్ చేస్తున్నామండి. అలాగే పదమూడు కలర్స్ అలాగే ఫోర్ గ్రీన్ షేడ్స్ మొత్తం కలిపి పదిహేడు కలర్స్ అండి. ఇది ఒక కాంబో అనమాట. కలర్స్ అన్ని కూడా చాలా బాగున్నాయండి. ఇవన్నీ ఆల్రెడీ మనం సేల్ చేస్తున్న కలర్సే, కాకపోతే కొన్ని అవుట్ ఆఫ్ స్టాక్ అయ్యి ట్వంటీ టూ కలర్స్ కాస్త ఇప్పుడు పదమూడు కలర్స్ అయినాయి అనమాట. దీంట్లో ఫోర్ గ్రీన్ అయితే యాడ్ చేసాము. మొత్తం పదిహేడు colours twenty five saplings combo అండి. ఇంకొక కాంబో అండి, మనం first seventeen saplings combo sale చేసాం కదా, అది కూడా కొంచెం అప్డేట్ చేస్తున్నాము. దీంట్లో మొత్తం ట్వంటీ కలర్స్ అండి, ఫోర్ గ్రీన్ షేడ్స్ తో కలిపి twenty colours twenty five saplings అనమాట. ఇప్పుడు మన దగ్గర ఉన్న అన్ని కాంబోస్ లో ఫోర్ గ్రీన్ షేడ్స్ అయితే యాడ్ చేసాము. అలాగే కొన్ని అవుట్ ఆఫ్ స్టాక్ అని ఇంకొన్ని యాడ్ చేసాం అనమాట. అలా ప్రతి కాంబో మీకు డీటెయిల్డ్ గా చూపించానండి. ఇదైతే మనకి twenty colours twenty five saplings combo. Chamanthi plants కాంబోతో పాటు ఒక ఫంగిసైడ్ ప్యాకెట్ అయితే సెండ్ చేస్తున్నామండి. ఇది మీకు టూ త్రీ టైమ్స్ వచ్చేలాగా ఒక చిన్న ప్యాకెట్ అయితే సెండ్ చేస్తున్నాము. ఎందుకంటే వర్షాలు పడుతున్నాయి కాబట్టి ఓవర్ వాటరింగ్ వల్ల లేదంటే వర్షాలు పడినప్పుడు కానీ ప్లాంట్స్ ఫంగస్ రాకుండా ఉండటం కోసం ఫంగిసైడ్ ప్యాకెట్ అయితే సెండ్ చేస్తున్నామండి. చామంతి మొక్కలకి మెయిన్ ప్రాబ్లం మనకి ఫంగసే కాబట్టి. ఓకే అండి, ప్లాంట్స్ ప్యాకింగ్ అలాగే ఎలా కొరియర్ చేస్తాము, ఇప్పుడు మన దగ్గర ప్రెసెంట్ ఏది స్టాక్ ఉందని అన్ని కూడా డీటెయిల్డ్గా అయితే చెప్పాను అనుకుంటున్నాను. అలాగే ఇప్పుడు ప్రెసెంట్ మన దగ్గర ఫ్లవరింగ్ ప్లాంట్స్ అలాగే ఇండోర్ ప్లాంట్స్ స్టాక్ ఏది ఉందనేది ఈ వీడియో ఎండింగ్ లో ఇస్తానండి. ఒకసారి అయితే చెక్ చేయండి. ప్లాంట్స్ కావాలంటే వాట్సాప్ మెసేజ్ చేయండి. Thank you.